ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు అస్సాంలో పద్దెనిమిది పేల ఐదు వందల ముప్పై కోట్ల రూపాయల విలువైన పలు అభివృద్ది ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేస్తారు. ఈ ప్రాజెక్టుల్లో దరాంగ్ మెడికల్ కాలేజీ ఆసుపత్రి, G N M school, B S C nursing college ఉన్నాయి. ఇవి ఈ ప్రాంతంలో వైద్య విద్య, ఆరోగ్య సంరక్షణను బలోపేతం చేస్తాయి. పట్టణాభివృద్దిని పెంచడానికి, ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి, రాజధాని నగరానికి చుట్టుపక్కల కనెక్టివిటీని మెరుగుపరచడానికి గౌహతి రింగ్ రోడ్డు ప్రాజెక్టుకు, అలాగే బ్రహ్మపుత్ర నదిపై కురువా నారంగి వంతెనకు శంకుస్థాపన చేస్తారు. అనంతరం గోలాఘాట్లోని నుమాలీఘర్ రిఫైనరీ ప్లాంట్లో అస్సాం బయో ఇథనాల్ ప్రైవేట్ లిమిటెడ్ను ప్రధానమంత్రి ప్రారంభిస్తారు. నిన్న సాయంత్రం ప్రధానమంత్రి మోదీ గౌహతిలో జరిగిన భారతరత్న ప్రముఖ సంగీత విద్వాంసుడు డాక్టర్ భూపేన్ హజారికా శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భూపేన్ హజారికా పాటలు దేశాన్ని ఏకం చేస్తూనే ఉన్నాయని చెప్పారు. సంగీత దిగ్గజాల సృష్టి ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావనను కలిగి ఉందని మోదీ అన్నారు. దేశ ఆర్థికాభివృద్దికి రైలు, రోడ్డు అనుసంధానం అవసరమని, కానీ దేశ ఐక్యతకు సాంస్కృతిక అనుసంధానం తప్పనిసరి అని అన్నారు. ఈశాన్య ప్రాంత పురోగతి లేకుండా దేశ అభివృద్దిని ఊహించలేమని మోదీ చెప్పారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రి వంద రూపాయల స్మారక నాణ్యాన్ని ఆవిష్కరించారు.
गंगा बहती हो क्यों। साथियों, भूपेन दा ने ऐसी अमर रचनाएं रची जो अपने स्वरों से भारत को जोड़ती रही, जो भारत की पीढ़ियों को झकझोरती रही। भूपेन दा सशरीर हमारे बीच नहीं रहे, लेकिन उनके गीत, उनके स्वर आज भी भारत की विकास यात्रा के साक्षी बन रहे हैं, उसे ऊर्जा दे रहे हैं।